యాదగిరిగుట్టలో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కొండపైన ప్రధానాలయ పునర్నిర్మాణం అనంతరం మూడోసారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి ఆలయ మాడవీధిలోని ప్రత్యేక కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్ల తిరు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. యాదగిరిగుట్టలో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కొండపైన ప్రధానాలయ పునర్నిర్మాణం అనంతరం మూడోసారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి ఆలయ మాడవీధిలోని ప్రత్యేక కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్ల తిరుకళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమైన కళ్యాణ మహోత్సవం దాదాపు రెండు గంటల పాటు అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి ప్రభుత్వం తరఫున తిరు కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణంకు భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లను అధిష్ఠింపజేసి కళ్యాణ ఘట్టాన్ని ఆరంభించారు అర్చకులు. వేద పండితుల మంత్రోచ్చారణలు, వేద పారాయణాలు, మంగళ వాయిద్యాల కరతాళ ధ్వనుల మధ్య ముల్లోకాది దేవతలు చూస్తుండగా నరసింహస్వామివారు లక్ష్మీ అమ్మవారి మెడలో మాంగళ్య ధారణ చేశారు. ఆ సమయంలో ఆలయ ప్రాంగణం నమో నరసింహ, జై నరసింహ గోవింద నామస్మరణతో మారుమోగింది. స్థానిక ప్రజాప్రతినిధులు, పలువురు వీఐపీలు స్వామివారి వైభవ కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. స్వామి అమ్మవార్ల కళ్యాణ ఘట్టాన్ని తిలకించిన భక్తులు తమ జన్మ ధన్యమైందని భావిస్తూ ఆనంద పరవశులైనారు. సమస్త దేవతలు, మహర్షులు, ప్రకృతిలోని ప్రాణకోటి మొత్తం ఈ కళ్యాణ వేడుకను తనివితీరా వీక్షించి పరవశించారని వేద పండితులు భక్తులకు ప్రవచించారు. లోక కళ్యాణం, జగత్ రక్షణ కోసం స్వామివారు లక్ష్మీదేవి మెడలో మంగళ సూత్రాధారణ గావించారని, స్వామివారి కరుణా కటాక్షములు అమ్మవారితో పాటు సమస్త లోకాలు సంతరిస్తాయని అర్చకులు వివరించారు.
ఇంటి దగ్గర ఒక పువ్వు ఉండేటట్టు చూసుకుంటే తప్ప
చక్షుషా పశ్యతా పశ్యమయా తనో స్వస్తి అస్తు శుభం చాస్తు శాంతిరస్తు పునః పునః. ఓం ప్రాచ్యాదివాద్యేవ మాచేత ఓం విభో సకల లోకేశ విష్ణు విష్ణు ప్రభో హరే. సమర్పయామి. దీపం సమర్పయామి. సమర్పయామి.
బ్రహ్మలోక అశ్వమేధాది శతక్రతు పాణిగ్రహణ అధికార.
కార్యక్రమం జరుగుతుంది. ఈ ఘట్టాన్ని తిలకించి చప్పట్లు కొడుతుండాలి గట్టిగా. గోవిందా! దక్షిణాత్మాత్ బహువేంద్యాస్తు పుణ్యం వర్తదానం అనశాంతిరస్తు పుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు.